ధాన్యానికి మద్దతు ధర కల్పిస్తామని క‌లెక్ట‌ర్ చెప్పిన మాటలు నీటి మాటలుగానే మిగిలిపోయాయని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షేక్ షాన్వాజ్ తెలిపారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని పలు గ్రామాల్లో సిపిఐ నేతల బృందం పర్యటించి సాగునీటి కాలువలు పరిశీలించారు. తోటపల్లి గూడూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతు సమస్యలపై ఆందోళన చేపట్టారు. అనంతరం షాన్వాజ్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ సాగునీటి కాలువల్లో వ్యర్థాలు తొలగించడంతో పాటు నీటిపారుదలకు అడ్డంకులు తొలగించాలని ఆదేశించారన్నారు. అయినా ఎక్కడా ఆ పనులు చేయలేదని తెలిపారు. ధాన్యం మద్దతు ధర విషయంలోనూ దళారులు తక్కువ ధరకు కొనుగోలు చేస్తూ రైతులను మోసం చేస్తున్నారన్నారు. కౌలు రైతులకు ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు వచ్చేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మొత్తం మీద తోటపల్లి గూడూరు మండలంలో అన్ని ఏరియాల్లో కూడా మేము తిరిగాము. మొత్తం కాలువలు పూడికలు చేయమని చెప్పేసి గత పదో తేదీ కలెక్టర్ గారు ఆదేశాలు పంపినా కానీ ఈ పుల్ల కాలువలు కానీ పెద్ద కాలువలు కానీ నరుకుడు సెంటర్లో ఉండే కాలువ కానీ మొత్తం గుర్రపు చెక్కలతో నిండిపోయి ఉన్నది. మొత్తం కూడా నిన్నటి నుంచి ఈ రోజు వరకు మేము తోటపల్లి గూడూరు మండలం పర్యటన చేస్తున్నాము. ఈ పర్యటనలో మేము చూస్తే ఎక్కడ కాలువలు అక్కడే ఉన్నాయి. అదేవిధంగా రైతులకి గిట్టుబాటు ధర కల్పించమని చెప్పేసి కలెక్టర్ గారు మొత్తం అధికారులందరూ కూడా పిలిపించి రైస్ మిల్లులని దళాలను పిలిచి వాళ్ళకు కూడా సరైన న్యాయం జరగకుంటే మీ రైస్ మిల్లులు మూసేస్తాము, అదేవిధంగా దళాల మీద క్రిమినల్ కేసులు పెడతామని చెప్పేసి కూడా చెప్పినా కానీ ఈరోజు కూడా కోతలు జరుగుతూ ఉంటే ఏదో చినుకులు పడుతున్నాయి, మబ్బు వస్తుందని చెప్పేసి ఈరోజు కూడా తక్కువ ధర కొనే దానికోసమే ఈరోజు డలాలు రైస్ మిల్లులు పూనుకుంటున్నారు. రైతులు గిట్టుబాటు ధర కనిపించడం లేదు. అదేవిధంగా కౌలు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు భార్య ముక్కులు చెవుల్లో కాళ్ళల్లో మెట్లతో సహా అమ్ముకొని ఈరోజు పెట్టుబడి పెట్టున్నారు. కానీ వాళ్ళకి గిట్టుబాటు ధర రావడం లేదు. కౌలు రైతులు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా కష్టాలు ఉన్నారు. కౌలు రైతుల్ని గతంలో చెప్పినట్టు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి రైతు భరోసా డబ్బులు ఇచ్చి మేము సబ్సిడీ విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగుల మందులు కానీ ఇస్తామని చెప్పేసి చెప్పారు. కాబట్టి కౌలు రైతులకు మొత్తం కూడా గుర్తింపు కార్డులు ఇచ్చి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో Gnanadharma broadcast private limited సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight.